జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. కొన్నాళ్ళ క్రిందట క్రైస్తవ మత పెద్దలు ఒక ప్రముఖ దినపత్రికలో ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. యేసు నిజం, యేసు చరిత్ర నిజం, యేసు జననం నిజమని ఒక ప్రకటన చేశారు. అది ఎలా ఉందంటే, ఒక చిన్న కథ ఉంది. ఇద్దరు స్నేహితులు పెళ్లి చూపులకి వెళ్తూ వెళ్తూ ఎవరి దగ్గర ఒక వాచ్ ఎరువుగా తీసుకుని వెళ్ళారంట. వెళ్ళిన తర్వాత పెళ్లి కొడుకు గురించి స్నేహితుడు, మా వాడు చాలా మంచివాడు, మీ అమ్మాయిని చేసుకుంటే సుఖపడతాడు అని చెప్పి ఈ వాచ్ గురించి అయితే మాత్రం నాకు తెలియదు అన్నాడంట. అప్పుడు పెళ్లి కూతురు గల వాళ్ళకి మొత్తం నిజం తెలిసి ఆ పెళ్లి చూపులు అనేవి రసాభాసగా తయారైంది. ఆ విధంగా యేసు నిజం, యేసు చరిత్ర నిజం అని నొక్కి చెప్పడం వల్ల అసలు యేసు చరిత్ర అనేది నిజంగా జరిగిందా లేదా అనే సందేహాలు ప్రతి ఒక్కరిలోనూ మెదలడం మొదలైంది. అసలు యేసు అనేవాడు చారిత్రక వ్యక్తా కాదా అని క్రైస్తవ దేశాల్లోనే చాలా పరిశోధనలు జరిగాయి. దీని గురించి భారతీయ విద్యావంతులకు తెలియక బయట నుంచి వచ్చిన మిషనరీలు మన భారతదేశంలో చాలా మత ప్రచారం చేసి మతాలు మార్చడం జరిగింది. అందువల్ల విద్యాధికులైనటువంటి భారతీయులు దీని గురించి నిజాలు తెలుసుకుని సామాన్య ప్రజలకు తెలియజేయవలసిన పని ఎంతైనా ఉంటుంది మనకి. పాశ్చాత్య దేశాల్లో పరిస్థితి ఎలా ఉందంటే, తల్లి పుట్టిల్లు మేనమామకి తెలియదా అన్నట్టు ఆ దేశాల్లో గత రెండు వందల ఏళ్లుగా జరిగిన జరుగుతున్న bible పరిశోధనల రీత్యా యేసు చారిత్రాత్మక పురుషుడు కాదు అని తేలిపోయింది. ఈ పరిశోధనలు ఎవరో చేసినవి కాదు, క్రైస్తవ మిషనరీలు, క్రైస్తవ మతాధికారులు చేసిన పరిశోధనలు. అసలు విషయం ఏంటంటే, క్రైస్తవ మతం పుట్టిన నాటి నుంచి తన స్వప్రయోజనాల కోసం ప్రకృతి విరుద్ధమైనటువంటి ప్రక్రియను అవలంబిస్తూ వచ్చింది. కాలం గడిచిన కొద్దీ క్రైస్తవ మతం యొక్క దుష్ఫలితాలు బయటపడడం జరిగింది. చివరికి క్రైస్తవ మతం ఉనికికే ప్రమాదం ఏర్పడింది. అందువల్ల కొందరు పరిశోధకులు క్రైస్తవ మతం కూలిపోకుండా చాలా ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలలో యేసు నిజ స్వరూపం బయటపడింది. అసలు యేసు గురించి యూదుల చరిత్ర ఏం చెబుతుంది? bible ప్రకారం యేసు యూదు జాతీయుడు. అతడి జీవితకాలంలో ముప్పై ఏళ్ళు పాలస్తీనాలో గడిచింది. అయినా కానీ యేసు గురించి, యేసు బోధనల గురించి ఏ చరిత్రకారుడు కూడా వివరించలేదు. ఫిలో అనే చరిత్రకారుడు సామాన్య శకం పూర్వం ఇరవై, సామాన్య శకం పూర్వం యాభై నాలుగు యూదుల చరిత్ర రాశాడు. అతడికి యేసు గురించి, అతడి అనుచరుల గురించి తెలియదు. అదే కాలానికి చెందిన జస్టిస్ ఆఫ్ టైబీరియస్ అనే చరిత్రకారుడు కూడా యేసు గురించి ఏమీ చెప్పలేదు. ఫ్లావియస్ జోసెఫ్ అనే చరిత్రకారుడు సామాన్య శకం ముప్పై ఏడు నుంచి వంద సంవత్సరాల మధ్య జీవించాడు. అతడు రెండు ముఖ్యమైన గ్రంథాలు రాశాడు. దానిలో మొదటిది జూవియస్ వార్, సామాన్య శకం డెబ్బై ఏడులో రాశాడు.
రెండవది యాంటిక్విటీస్ ఆఫ్ jews. ఈ రెండింటిలోనూ యేసు ప్రస్తావన అసలు ఎక్కడా లేదు. The Jewish war అనే గ్రంథం సామాన్య శకం అరవై ఆరు డెబ్బై నాలుగు మధ్య పాలస్తీనాలో జరిగిన యూదు తిరుగుబాటు ఉద్యమాన్ని వర్ణిస్తుంది. రోమనులు ఆ ఉద్యమాన్ని అణచివేశారు. అప్పటికి జెరూసలేంలోని క్రైస్తవ చర్చి కనీసం ముప్పై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తూ ఉండి ఉండాలి. అలాంటి విశ్వాసుల సమూహం కానీ దానికి నాయకుడైన యేసు కానీ నిజంగా ఉండి ఉంటే జోసెఫ్ తన గ్రంథంలో తప్పక పేర్కొని ఉండాలి కదా. యేసు గురించి పాగనుల సాక్ష్యం. క్రైస్తవానికి ముందు యూరప్, గ్రీసు, రోములో ప్రాచీన మతాలు ఉండేవి. వాళ్ళు అనేక ప్రకృతి దేవతలను పూజించేవాళ్ళు. వాళ్ళని క్రైస్తవులు పాగనులు అని పిలిచేవారు. ఈ క్రైస్తవ మిషనరీలు అనేక సందర్భాల్లో ఆ పాగన మతాన్ని కూల్చివేయాలని చెప్పేసి ఈ దేవాలయాలను, వాళ్ళ మత విశ్వాసాలను, పాగను పండగలను మాన్పించి అవే రోజుల్లో క్రైస్తవ పండగలను ప్రవేశపెట్టారు. ఉదాహరణకు చలికాలపు విషువత్తును క్రిస్మస్ పండగగా మార్చేశారు. గ్రీకు రోమనుల వారు క్రైస్తవం పుట్టిన తర్వాత కూడా చాలా కాలం పాగనులుగానే ఉన్నారు. సెనెకా సామాన్య శకం రెండు నుంచి సామాన్య శకం అరవై ఆరు, పెద్ద ప్లిని సామాన్య శకం ఇరవై మూడు నుంచి డెబ్బై తొమ్మిది, మార్షల్ సామాన్య శకం నలభై నుంచి నూట రెండు, ప్లుటార్క్ సామాన్య శకం నలభై ఐదు నుంచి నూట ఇరవై ఐదు, జువెనల్ సామాన్య శకం యాభై ఐదు నుంచి నూట నలభై, అపూలియస్ మరణం సామాన్య శకం నూట డెబ్బై, పాసాలియస్ మరణం సామాన్య శకం నూట ఎనభై ఐదు, డియోకాసియస్ సామాన్య శకం నూట యాభై ఐదు నుంచి రెండు వందల నలభై మొదలైన రచయితలు jesus అని, క్రీస్తు అని ఎవరిని పేర్కొనలేదు. సామాన్య శకం నూట నలభై సంవత్సరాలకి పూర్వం రచనల్లో అసలు యేసు అనే పదమే వినపడదు. అంతేకాదు, సామాన్య శకం నూట అరవై సంవత్సరాల ప్రాంతంలో యేసుక్రీస్తు మీద ఒక వివాదమే పుట్టింది. అంటే యేసును కల్పించిన ఇరవై ఏళ్ల లోపే ఆ కల్పనను ప్రజలు వ్యతిరేకించారనమాట. ఇప్పటికీ కూడా వ్యతిరేకిస్తున్నారుగా. అయినప్పటికీ ఈ క్రైస్తవులు ప్రచార బలం, ధనబలం, రాజకీయ బలంతో ఆ మతాన్ని నెట్టుకొస్తున్నారు. అంతేకాదు, ఆ కల్పిత యేసు గురించి చెప్పి ఎన్నో ఘోరాలు, నేరాలు చేసుకొచ్చారు, ఇప్పటికీ కూడా చేస్తున్నారు. వీటన్నిటి ఆధారాలతో చూస్తుంటే యేసు చారిత్రక పురుషుడు కాదని అర్థమవుతుందిగా. ఈ విషయాలను దయచేసి మన సాటి హిందువులకు, అదేవిధంగా దారి తప్పి మతం మారినటువంటి ఒకప్పటి హిందువులకు దయచేసి వివరిస్తారని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.